పంట పొలాల రైతులు తీవ్ర భయాందోళనకు గురవుతున్నారు. జిల్లేడు చెట్టుకు ప్రత్యేక పూజలు, మనిషిని పోలిన ఆకారంలో పట్టు పోసి అందులో నిమ్మకాయలు చేసి గుమ్మడికాయలు, కొబ్బరికాయలతో క్షుద్ర పూజలు చేసిన ఆనవాలు ఉన్నాయి. స్థానికులు చేతబడి చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
చేసుకొని కదా నువ్వు పెద్ద మనిషి దగ్గరకు ఏం చెప్పారు ఏందని అడిగి రాపోయినావు.
నువ్వు చెప్పుకుంటావు, నేను చెప్పుకుంటా.
మాట్లాడితే
వీళ్ళు మాకు చెప్పారు. సరే, చెప్పిన తర్వాత మేము కూడా చూసినాం. ఏందో
క్షుద్ర పూజలను మేము అనుకుంటున్నాం. మాకు ఎలాంటి హాని జరగకుండా వాళ్ళు చెప్తాను సప్పుడేకుంటా కూడా వారం రోజుల నుంచి మేము ఓపిక పట్టి తెలిసిన విషయం కూడా సప్పుడేకున్నాం. అయినా కూడా మేము పెద్ద మనిషి కానీ చెప్పే పెద్ద మనిషికి వాళ్ళ ఇంటికి పోయి చెప్దామని పోయేసరికి కట్టెలు పట్టుకొని వాళ్ళు కూడా కొట్టనీకి వచ్చారు. ఇందుకే ఈ విషయంలోనే ఇది దీన్ని ఇంత దూరం తీసుకురావడం జరిగింది. మా పొలం కాడ ఈ క్షుద్ర పూజలు చేసి మమ్మల్ని ఏం చేద్దాం అనుకుంటారో దానికి బాధ్యులు ఎవరో ఏదో అడుగుదామని పిలిపిస్తే వాళ్ళే మా మీదకి ఇంకా కట్టెలు పట్టుకొని వాళ్ళ కుటుంబ సభ్యులు కొట్టనీకి జరుగుతుంది.
భయమాయే సార్, మాకు భయమాయే. ఏమైతుంది, వాళ్ళు గంట దూరం నుంచి వచ్చి గీడ చేసిండ్రు, మా పొలం కాడ చేసింది అని మాకు రాత్రి పగలడానికి భయం అవుతాం. మేము 24 గంటలు ఇటు వస్తాం. ఒక రాత్రి గొడి చెప్పి మేము ఇంటికాడ ఉంటాం. మాకు పొలం కొయ్యడానికి కూడా మిషన్ వస్తలేదు. ఇది మాది సార్ పొలం.
వాళ్ళ పానం మంచిగా లేక చేసుకున్నాడు వాళ్ళ భార్య అంతే. వాళ్ళ మేము మైసమ్మ పెట్టింది కాదు, మార్కమ్మ పెట్టింది కాదు, పానం మంచిగా లేక.
అంటే ఇక్కడ చేయడం వల్ల ఇప్పుడు ఆ వాళ్ళ మీది వీళ్ళ మీదకి వస్తుందని చెప్పి వీళ్ళు భయపడుతున్నారు.
భయం లేదు, చేయలేదు. అట్లా అది అనవసరంగా ఒకటి విలువలు ఒకటి వెళ్తారు వేసుకున్నా కానీ ఏం లేదు అలా. అది ఏం లేదు సార్.